మళ్ళీ శంకరాచార్యులు వచ్చారు. వచ్చేసి మళ్ళీ వేదాలు ఉన్నాయిరా నాయన, కానీ పరమతత్వం నిర్గుణ నిర్విశేష చిన్మాత్ర సత్తా అంటే వాళ్ళ అంత ముందర బుద్ధులు పెట్టినటువంటి ఫిలాసఫీ ఏంటి? శూన్యవాదం. ఆ శూన్యవాదాన్ని ప్రచారం చేస్తూ ప్రచ్ఛన్నంగా ఉండేటువంటి శూన్యవాదాన్ని ప్రచారంగా చేస్తూ శంకరాచార్యులు వారు మళ్ళీ వేదాల పైన సమాజంలో అందరికీ విశ్వాసాన్ని కల్పించారు. దానివల్ల అందరూ వేదాలు ఉపాసన చేయటం, దేవతల్ని, సో ధర్మాన్ని ఫాలో అవటం, వేదాలు చెప్పిన ధర్మాన్ని ఫాలో అవటం, కర్మల్ని ఫాలో అవటం చేశారు. కానీ అల్టిమేట్ గా వాళ్ళందరికీ ఎన్ని ఫాలో చేసి వాళ్ళకి ఇచ్చింది ఏంటి? ఏమీ లేదు. పరంతత్వం అంటే ఏమీ లేదంట. అంటే ఓన్లీ జ్యోతే, ఒక బ్రహ్మే. బ్రహ్మ అంటే ఏంటి? ఏమీ లేనిదే బ్రహ్మ. నేహ నానాస్తి కించన అంటే ఏమీ లేదంట. అంటే ఏమి గుణాలు లేవు, ఏమి విశేషణాలు లేవు, ఏమీ లేవు. ఏంటంటే అదంతే, బ్రహ్మ అంటే బ్రహ్మే, అది జ్ఞానం మాత్రం అంతే, ఇంకేం అడగకూడదు. జ్ఞానం మాత్రం, అనంత మాత్రం, ఆ సత్యం మాత్రం, ఆనంద మాత్రం, అంతే. అది ఆనందం అంతే. మరి ఎలా ఉండిద్ది ఏంటి ఏంటి ఇంకెలా ఉంటావు ఏంటి? అది ఆనందం అంతే. మరి నేనేంటి, నా అదేంటంటే నువ్వే అసలు లేవు, అదే ఉంది. నువ్వు ఉన్నావు అని అనుకోవడం నీ భ్రమ. నువ్వు లేవు అనుకోని అదే అంటే ఇంకా అయిపోయింది, అదే మోక్షం అని చెప్పేసి ఇది ఇదేదో తికమక ఫిలాసఫీగా ఉంది చూస్తుంటే. యాక్చువల్గా లోనిప్పి చూస్తే మనకు అర్థమైంది ఏంటంటే ఇది కూడా ఒక రకమైనటువంటి శూన్యవాదమే. సో కానీ లాభం జరిగింది ఏంది? వేదాలపైన విశ్వాసం అనేది పెరిగింది సమాజంలో. మళ్ళీ వేదాలు నమ్మటం స్టార్ట్ అయ్యారు. కానీ వాళ్ళు వేదాల్లో చెప్పినటువంటి సారాంశం ఏంటి? వాసుదేవ పరావేద వాసుదేవ పరామక. అసలు వేదాల యొక్క తాత్పర్యం వాసుదేవుడు. వేదాల యొక్క అంతిమ గమ్యస్థానం ఏంటి? శ్రీకృష్ణ భగవానుడు. మరి ఆయనే మొత్తానికి కారణం, సర్వకారణ కారకుడు. పొందాల్సింది ఆయన్ని, తెలుసుకోవాల్సింది ఆయన్ని, వేదాలు చదివి. కానీ వీళ్ళు చదివింది ఏంది? వేదాలు చదివి ఏం తెలుసుకుంటున్నారు? ఏమీ లేదంట, అంత బ్రహ్మనేనంట. ఆ బ్రహ్మనే ఏమి లేనిది, ఏమీ లేనిదే బ్రహ్మన్. అంటే నిర్విశేషం, నిర్గుణం, అదే బ్రహ్మన్ అంటే. ఏ